నక్షత్రేశ్వర, అయ్యా, ఎంత అన్యాయం చేసితివో గమనించితివా?
అయ్యా హరిశ్చంద్ర, అరవై అన్నములకును నీళ్లకును ఒకము వాకుండలేదు అన్యాయము కాదు, కానీ న్యాయముగా నాకు రావలసిన భత్తము నేను తీసుకునుట అన్యాయమైన. మధ్యములేక మధ్యములేక త్రోవల విపత్తుల కోర్చుదు తిండికేమియుల్ బొత్తిగా వాచిపోయి గృహముల విడి నీవెను వెంట రాగని తొత్తునే. ఎంతకంటల గతుల మరి మాగక వేరలేవా. ఏరిగా ఏరిగా మెత్తని వాని చూచురణ మిక్కిలి ముత్తగా చిత్తమవు కదా రాజా. ఆ ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర, ఇంతకన్నా చెడునది ఏమున్నదయ్యా?
అయ్యా,
కడకు కడజాతి వారికైనను నన్ను విక్రయించుకునుడు.
ఏమనుచున్నావు మహాత్మ? ఎవరు కొనుక్కున్నను
కడకు కడజాతి వారికైనను విక్రయించుకునుడయ్యా.
కడకు కడజాతి వారికైనా విక్రయింపు మందు అయ్యా. సరి మహాత్మ, అలాగునేనయ్యా. ఓ కాశపుర పౌరులారా, అయ్యలారా, మహానుభావులారా, ఈతడు హరిశ్చంద్రుడు మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. ఈతన గుణగణము చెప్పుచుంటుని శ్రద్ధగా ఆలకింపుడయ్యా. తన మహీరాజమంతయుగాధిసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజా చంద్రికల నిఖిల దిక్కులయోదు పారజల్లిన ఎట్టి సారగునుడు ముల్లోకముల సమ్మోదింపు భేదాల మతమణంచిన విక్రమస్థిరుండు అనుమాత్రమైన అనుమాత్రమైన వంకన మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు ఏడు దీవుల బలీలగేలినట్టి సాంద్రకీర్తి హరిచంద్ర చక్రవర్తి మాన్యసేనుడుగా అమ్మంగబడడు కొనుడు పౌరులారా. మఘధనాధారులారా, ఆ ఆ ఆ
కాకర్లపూడి అంకారావు గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు త్రినాథ్ భరత్. ఇప్పుడు మాది మనవడు
కీర్తిశేషులైన కాకర్లపూడి అంకారావు గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు మనవరాళ్ళు
వారి మనవడు త్రినాథ్ భరత్.
వారి మనవళ్ళు త్రినాథ్ భరత్ గారు నన్ను గౌరవిస్తూ నాకు ఐదు వందల రూపాయలు బహుమానంగా ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ సర్వదా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను. హరిశ్చంద్ర, ఇదెవరో వస్తున్నారయ్యా.
అపన్న తన మన అందరికీ దండాలన్నా, తగినోడి నోట విషం తన్నుకొని వస్తాదన్నా. అపన్న తన మన అందరికీ దండాలన్నా. చూడా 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 తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటోని తొలగిపో నిండయ్య, తెలిసి కుంటే పరువా పొమ్మంటారు, తెలిసి చెప్పకుంటే పరువా పొమ్మంటారు. తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటోళ్ళు, తొలగిపో నిండయ్య. ప్రభులు మీ కుక్కలను కట్టేసుకోండయ్యా, ప్రభులు మీ కుక్కలను కట్టేసుకోండయ్య. గబగబా బవ్వన్సు కర్వావతుంటాయి, గబగబా బవ్వన్సు కర్వావతుంటాయి. తొలగిపో నిండయ్య. వాసనంటారు బహుదోషమంటారు, వాసనంటారు బహుదోషమంటారు. కాసింత కళ్ళేసి కాటికి నే పోతుంది. తొలగిపోని తొలగిపోని. ఈ కాటికే మహారాజునురా, ఈ కాశీపురానికే మునగాడినిరా. ఉన్నోడైనా లేనోడైనా చిన్నోడైనా పెద్దోడైనా చివరికి నా కాటికి రానిది తప్పదురా.
దూరముగా ఉండుమయ్యా.
ఎందుకనియా
నీవేదో కడజాతి వాని వలె కనిపిస్తున్నావు కదా.
అడజాతి వాడినా అంటే కులం తక్కువ వాడినా?
అవును.
బేపనాయా, ఇప్పుడు కులాలు ఇంకెక్కడ ఉన్నాయా? కులాల సంగతి చెప్తా ఇండియా. తాలే మియలో కులమీలాగున్నది మియలో తాలే తాలే లియల కులమి తాలే లియల కులమీలాగున్నది మియలో. కులమనగా ఎరుప నలుప తెలుప, కులమనగా ఎరుప నలుప తెలుప, మూడు రంగుల మూలము తెలుపును తాలే లియల కులమీలాగు.
రంగు రంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. ఓ బ్రాహ్మణయ్య, రంగు రంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. ఉన్నవానిదే గొప్ప కులమయ, లేని వానిది లేత కులమయ. కుక్కని నక్కని కొలుసుతుందరో, కోతికి నందికి పూజ చేతురా. ఓ బ్రాహ్మణ, కుక్కని నక్కని కొలుచుతుందరో, కోతికి నందికి పూజ చేతురు. సాటి మానవుడు ఎదురైతే దూరం దూరం తొలగిపోతారు. తాలే వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయ ఇంట వాల్మీకి పుట్టెను. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయ ఇంట వాల్మీకి పుట్టెను. ఈగలాగితే డొంకక తెలుగు అరుంజ్యోతి మా ఆడపడుచు. హాలే అరుంజ్యోతి మా ఆడపడుచయా. ఆ లెక్క నువ్వు నాకేం కావాలయా?
ఏమిటయ్యా?
అరుంజ్యోతిని చేసుకుంది ఎవరియా? వశిష్ఠ మహారాజాగా.
వశిష్ఠ మహారాజు మా కులస్తుడే,
ఆ వశిష్ఠుడు మీ వేపనాయనే కదా. ఆ లెక్క నువ్వు నాకేం కావాలయా? సరే ఇవన్నీ ఎందుకని ఇక్కడ బానిసలు నిక్కరిస్తుంది ఎవరు చెప్పండి.
బానిసలను విక్రయించున్నాడను నేనే.
ఎందుకని
అతను మా గురువు గారికి రుణపడి ఉన్నాడు.
అప్ప సప్ప ఉంటే ఇల్లు వాకిలో ఏదో గొడ్డు గోద అమ్ముతారు, నువ్వు ఏకంగా మనుషులు అమ్ముతున్నాడు. నువ్వు అసలు మనిషి
అయ్యా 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 తొందరపడకుమయ్యా. మా గురువు గారి మా గురువు గారికి చెల్లించవలసిన ధనము లేదు కనుక విక్రయించున్నాడు.
ఆయనకి ఇష్టమేనా?
అతని ఇష్ట ప్రకారమే అమ్ముతున్నానయ్యా.
ఏమయ్యా నీకు ఇష్టమేనా? సరే.
ఏమయ్యా నీకు ఇష్టమేనా?
అవునయ్యా, నా ఇష్ట ప్రకారం అమ్ముతున్నాను.
సరే బేపనాయుడు, నీ పేరేందన్నా?
నా నామధేయ నక్షత్రేశ్వరుడు.
నక్షత్రేశుడా?
అవునవును.
సొద్దకూడు తిన్నా, జొన్నకూడు తిన్నా, కొర్రకూడు తిన్నా, కానీ ఈ నక్షత్రకూడు నేను ఎప్పుడు తినలేదే.
ఏ కూడుని అనలేదయ్యా, నా నామధేమ నక్షత్రేశ్వరుడు.
నక్షత్రేశ్వరుడు అయితే గుళ్ళో ఉండాలి కదా, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
అవునయ్యా, నా నామధేమది.
ఓహో, నీ నామదేమా.
అవునవును.
సరే ధర చెప్పా, ధర చెప్పు.
మరి తమరి యొక్క నామధేయం ఏమిటయ్యా?
నా పేరు వీరబాహుడు.
వీరబాహు.
ఈ కాశీలో ఎవరిని అడిగినా చెబుతారు.
ఓయ్ వీరబాహు,
ధర చెప్పు.
ఈతడు మీకు కావలేనన్న దంతాబలంబపై బలవంతుడు కండు నిలిచి పైకి రతనముదటి దవ్వుగా అంతటి అర్థంబున సంగుమ అతని గురువా.
ఓ బేబనాయుడు, ధర చెప్పా.
ఏమిటయ్యా? ధర చెప్పి ఉన్నానయ్యా.
ఓహో అని పోలికేకేశా. నాకేమన్నా అర్థమైందయ్యా? నేను ముక్కలు తినేవాడిని, ముక్కలు ముక్కలుగా చెప్పా.
అయ్యా నీకు అర్థమయ్యేలాగా చెప్పుచుండి, శ్రద్ధగా వినమయ్యా.
చెప్ప.
ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి
ఏదే ఆ లావుగా ఉండే ఐదు కాళ్ళు ఉండదు, అదే ముందొకటి ఉండదు కదా తోడు.
నాలుగు కాళ్ళు, దాని తొండము అందరు.
సరే
బలమైన మనిషి నిలువబడి
అగో ఏం బలమైన బక్కోడైతే పోదా.
దూరముగా
సరే వేసుకో.
రతనము తీసుకొని ఎంత దూరము పైకి విసరునో అంత ధనము కావాలయ్యను.
రతనమా? మారతి పేరు ఎత్తుతున్నావేంది?
అవునవును అయ్యా అయ్యా ఆగు ఆగుము. రతనము అనగా రాయి.
రాయా, సరే వేసుకో.
అవును, అంత ధనము కావాలేను అర్థము.
ఓహో, అసలు ఆ రతనం ఆడ పైన ఆడ ఉంటుందయా?
ఓహో, అది ఆమె సందేహము.
అక్కడే మీ తాతను పట్టుకోవటానికి.
అది మా గురువు గారి ప్రభావము చేత పైన నిలబడునయ్యా
ఓహో, ఏ ఊరయ్యా ఆయన?
విశ్వామిత్ర మహర్షి.
ఓ పెద్దగడ పైన. ఆయన మహాకోపిష్టుడు, అంతలో మనకెందుకనే సుమ్మి చేతరా. ఏమయ్యా నీ పేరేందన్నా?
హరిశ్చంద్రుడనయ్య.
నీకు పెళ్ళం పిల్లలు ఉన్నారా?
ఉన్నారు కానీ ప్రస్తుతం లేరయ్యా.
ఓ అబ్బు, ఈ వేపనాయన సొమ్ము తీసుకొని ఆయన దారిని వెళ్ళిపోతే ఈయనకి ఏ అర్ధరాత్రి కాడు పిల్లం పిల్లలు గుర్తొచ్చి ఈయన దారిని వెళ్ళిపోతే నా సొమ్ముకు చెబుతారు. ఈ బేరం నాకు వద్దయ్యా.
అయ్యా,
అయ్యా హరిశ్చంద్ర చక్రవర్తి, అయ్యా హరిశ్చంద్ర చక్రవర్తి,
నేను అట్టి వాడను కాదయ్యా, నేను అట్టి వాడను కాదయ్యా.
అయ్యా,
ఈ కన్నీటి బొట్టు ఈ ధరణిపై రాజా,
పడకూడదయ్యా. ఒక్క కన్నీటి బొట్టు ఈ ధరణిపై పడిన ప్రళయము సంభవిల్లయ్యా, ప్రళయం.
అయ్యా,
రాజా, నిన్ను నేను కొనేసాను
నీకు ఏ బాధలు
కలకాలము కష్టములు ఉండవయ్యా.
అయ్యా
అయ్యా రాజా, రాజా, ఇప్పుడు నేరుగా మా ఇంటికి వెళ్దాం.
రాజా,
దారిలో ఎవరన్నా అడిగినా, మా ఇంటికాడ మా ముత్తి అడిగినా నేను నిన్ను కొన్నానని చెప్పకే.
నేను అసత్యమాడువాడను కాదయ్యా.
ఓ అబ్బు, ఇదేదో నాకే ఇబ్బందికరమైన ఉంది కానీ ఇటు కాదు, ఊరికి ఉత్తరాన శ్మశానం ఉన్నది. అక్కడికి బతికున్నోడు సచ్చిన వాళ్ళని తీసుకొస్తారు. వాళ్ళు వస్తూ వస్తూ మాడ పాత దండలము పిడలము తెస్తారు. నువ్వు రాత్రంతా ఈ కాటిలో కాపలా ఉండి పొద్దున్న ఇంటికి వచ్చేటప్పుడు ఆ మాడ పాత దండలము నాకు ఇచ్చి ఆ పిండాకుడుందే అది నువ్వు తినేసింది.
అట్లేనయ్యా.
నీ పేరేందన్నావు?
హరిశ్చంద్రుడనయ్యా.
హరిశ్చంద్రుడు ఏదో నాకు తెలియదు కానీ నిన్ను నేను కొన్నాను కాబట్టి నీకు ఒక పేరు పెడుతుండా. నిన్ను వీరదాసు అని పిలుస్తా, పలుకుతావా?
అట్లేనయ్యా.
వీరదాసు, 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 అతి పలుకు వీరదాసు.
అయ్యా అయ్యా అయ్యా,
ఈ రాత్రంతా వల్ల కాటిలో కప్పలా ఉండి పొద్దున్నే ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రమ్ము. కళ్ళు లేనిదే నాకు ముద్దైన దిగదు.
అట్లేనయ్యా.
వీరదాసు, ఈ కర్రకు ఒక చరిత్ర ఉంది. ఈ కర్రను మా ముత్తాత మా తాతకి ఇచ్చాడు, మా తాత నాకు ఇచ్చాడు, నేను నీకిస్తుండా. ఈ కర్ర నీ చేతిలో ఉన్నంతసేపు ఏ భూత పేత పిశాచాలు నీ చెంతకు రాలేవు. అదియునుగాక కాటిలోని పీనకలు కోరికల తీరక అప్పుడప్పుడు పైకి లేస్తుంటాయి. ఈ కర్రతో ఒకటి ఇచ్చావంటే అంతే.
అయ్యో హరిశ్చంద్ర చక్రవర్తి, సృష్టికి ప్రతిష్ఠ చేసిన విశ్వామిత్రుల ఆజ్ఞ మేరకు యమధర్మరాజైన నిన్నే నేను భంగించలేకపోయినాను. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక, నిన్న పరమేశ్వరుడు రక్షించుగాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఓ బ్యాపనాయన సొమ్మి చేతరే.
అయ్యా రాజా, ఇక మీ రుణము తీరిపోయినది మహాత్మా.
తీరినట్లేనయ్యా సంపూర్ణముగా. కానీ నక్షత్రేశ్వర
అయ్యా
అయ్యా, ఎక్కడనో నిశ్చంతతో తపం వాచరించుకుని నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున పడరాని పట్లు పడితివయ్యా.
అయ్యా
వటోత్తమా, నన్ను క్షమింపుడయ్యా, నన్ను.
కలతవయ్యా. నేను చేసిన పాపములు క్షమించుమయ్యా. కష్టములు కలకాలం ఉండవు మహాత్మా. అయ్యా, కష్టములు కలకాలం ఉండవు మహాత్మా. నేను చేసిన పాపములు క్షమించుమయ్యా. నేను చేసిన పాపములు క్షమించుమయ్యా. అయ్యా, కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థంబులవంబులు తప్పునే నాయకృత్యములు తలపున జగయ్యా. విహితమున నన్ను క్షమింపుమయ్యా, నా కలుషమయంతకంత కదిగమ్మయ్యా, నా వధ్యము పగుడునే. ఆ ఆ ఆ ఆ రాజా
కింకరుడా రాజగో రాజు కింకరుడగో
అయ్యా
రాజు కింకరుడగో కాలానుకూలమ్మయా. ఆ అయ్యా, నాకిక సెలవు సింగుడు,
పోయిరమ్మ మహాత్మ, నిన్న పరమేశ్వరుడు రక్షించుగాక మహాత్మ.
నాకిక సెలవు సింగుడు.
పోయిరమ్మయ్యా, పోయిరమ్మయ్యా. అయ్యా.